నీ కుటుంబంలో ఎవరినైనా ద్వేషిస్తే, ద్వేషమనే చేదైన వేరు నీ గుండెల్లో ఉంటే, ద్వేషమనే మనసు నీ గుండెల్లో ఉంటే, ద్వేషం కలిగిన ప్రతివాడు నరహంతకుడు దేవుని వాక్యం అంటుంది. నా వైపు చూడండి, కొన్ని మాటలు అడుగుతా. నరహత్యని దేన్నంటారు? ద్వేషం. ఒక భర్త భార్యను ద్వేషిస్తే మందిరానికి వచ్చిన నరహంతకుడు అంటుంది. భర్త భార్యను ద్వేషిస్తే నరహంతకుడు అంటుంది. భర్తను భార్య ద్వేషిస్తే నరహంతకుడు అంటుంది. తోటి విశ్వాసిని మరొక విశ్వాసి ద్వేషిస్తే నరహంతకుడు వాక్యం అంటుంది. ఈ సేవకుడు మరో సేవకుని ద్వేషిస్తే నరహత్య దేవుని వాక్యం అంటుంది. కోడల్ని అత్త ద్వేషిస్తే నరహత్య, అత్తను కోడలు ద్వేషిస్తే నరహత్య, అన్నను తమ్ముడు ద్వేషించినా, తమ్ముడు అన్నను ద్వేషించినా, అక్కను చెల్లి ద్వేషించినా, చెల్లిని అక్క ద్వేషించిన ద్వేషం నథింగ్ బట్ మర్డర్. పాత నిబంధనలో కత్తితో పొడిస్తే మర్డర్ అండి. క్రొత్త నిబంధనలో మర్డర్ ఏదో తెలుసా? ద్వేషం కలిగిన ప్రతి వాడు నరహంతకుడు.